ఇక పోలవరం జిల్లా ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి రంపచోడవరం ఎమ్మెల్యే శిరీష దేవి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఏపీ అభివృద్ధికి ప్రధాని మోడీ ఎంతో సహకరిస్తున్నారని అన్నారు. రంపచోడవరం అంబేద్కర్ కూడలిలో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం P M Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan ఫోటోలకు పాలాభిషేకం చేశారు.
నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరంలో ముంపు ప్రాంతమైనటువంటి రేకపల్లి ప్రాంతానికి వచ్చి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టినప్పుడు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ప్రత్యేక జిల్లా చేస్తామని ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు సంవత్సరం లోపే మనకి రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాని ఏర్పాటు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు మీ అందరికి కూడా ఒక విషయం తెలుసు, మన జిల్లా హెడ్ క్వార్టర్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలన్నా లేదా ఇతర ఇతర పనుల మీద మనం సదరన్ కోసం అని లేదా ఇంకో పనుల కోసం పాడేరు వెళ్ళాలంటే దాదాపుగా మూడు వందల యాభై కిలోమీటర్లు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. బస్సు పొద్దున్న వెళ్తే ఆ రోజు అక్కడ ఉండిపోయి రెండు రోజుల వరకు ప్రయాణం అదే పని మీద వెళ్ళి ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉండేవి. ఈ రోజు కలెక్టర్ గారు మన దగ్గరికి రావాలన్న నెలకి రెండు సార్లు మూడు సార్లు వచ్చేటువంటి పరిస్థితులు, అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వివరించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ రోజుతో ముగుస్తా ఉంది. ఈ రోజున మనకి నూతన జిల్లాగా ప్రకటించడం అన్నది ఇది శుభ పరిణామం అని మన నియోజకవర్గ ప్రజలందరూ చేసుకున్నటువంటి అదృష్టం అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కలెక్టర్ గారు ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, ఇతర ఇతర అధికారులు కూడా మన ప్రాంతాల్లో ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ రోజు గిరిజనులంటే ఎంత మంచి అభిప్రాయం అన్నది నిదర్శనమే ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు. మనం చూస్తే అరకు పాడేరుతో పాటు రంపచోడవరం కూడా గిరిజన ప్రాంతమే. ఒకవేళ ఆయన ఉంచాలనుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులోనే ఉంచేవచ్చు. కానీ ప్రత్యేకమైన ఒక మండలం కూడా మనం గుర్తేడు మండలం తీసుకొచ్చినాం. ఈ రోజు పన్నెండు మండలాలు కలిగినటువంటి అతిపెద్ద నియోజకవర్గం మన రంపచోడవరం నియోజకవర్గం. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు గిరిజనులుగానే ఉండిపోవడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరిని కూడా ఉన్నతమైన స్థానాల్లో ఉంచాలి. ఆ ప్రాంతం డెవలప్మెంట్ కోసం కూడా మేము కృషి చేయాలని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం పైన ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా మంచి పనులు చేస్తూ ముందుకెళ్లాలని ప్రజలందరూ.